Hi everyone, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే ఇంటి కాంచి అయితే అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాను. అమ్మ వాళ్ళు హైదరాబాద్లో ఉంటున్నారు. సో వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తున్నానండి. నేను అక్కడికి వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయింది. మార్నింగ్ బయలుదేరాను. వెళ్ళేసరికి కొంచెం మధ్యలో వర్క్ ఉండి అక్కడ ఆగాను. సో వీడైతే మా రిక్కిగాడు, మా బిట్టిగాడు. మా సార్ అయితే జర్నీ చేసి అలసిపోయి పడుకున్నాడు. చూడండి, వాళ్ళ అల్లరి మామూలుగా లేదు. ఏం చేస్తున్నారా రిక్కి?
ఆడుకుంటున్నా.
ఏం ఆటలు?
ఏదో నేను పని చేస్తున్నా.
వీళ్ళిద్దరైతే ఒకరి తర్వాత ఒకరైతే ఆడుతున్నారండి. దాంతో వీళ్ళ అల్లరి అయితే మామూలుగా లేదు. చూడండి, వీళ్ళకి తోడు మా అక్క వాళ్ళ పిల్లలు కూడా.
అబ్బా మస్తు చేస్తాను. ఏయ్ పడుకోరా, కళ్ళు మూయి. అరే బిట్టు, కళ్ళు మూయి, కళ్ళు మూయి, కళ్ళు మూయరా. కళ్ళు రెండు కళ్ళు రెండు మూసి పడుకోవాలి.
మేకుంటే కూడా వండుకోవచ్చు అత్తమ్మ.
అబ్బా
తిన్నవారా రిక్కి?
తిన్నా.
ఆచుకొని తిన్నారా?
చేపలు.
చేపలా? ఓలు తెచ్చిళ్ళు?
తాతయ్య.
తాతయ్య తెచ్చిన్నా? ఓలండి మరి తాతయ్య తెస్తే?
నానమ్మ.
నానమ్మ వండినా? నువ్వు తిన్నావారా?
తిన్ తిన్నా.
ఇంకొక ఎన్ని చేప ముక్కలు తిన్నా?
రెండు.
అల్లరి ఇలా ఉండంగా మా అక్క వాళ్ళ పాపలు అయితే వచ్చిర్రండి. చూడండి, సందడి సందడిగా ఏ విధంగా గడిచిపోయిందో.
ఏమైంది?
గాలి కొట్టాలని దానికి దానికి ఏమో గాలి కొట్టరాదు.
దేనికి?
Back side.
Back సైడా? ఎక్కు.
ఒకసారి నేను తొక్కు తప్పదాకా.
అరే అరే ఆగు, తొక్కమ్మా, కింద పడతావు. ఇంకా దాన్ని ఎమ్మటి వీడు ఉరుకుతాడు.
చెత్త ఈరోజు ఈరోజు రా అన్నప్పుడు సరేనా?
ఇంకా కంప్లీట్ కాలేదా నాని? నువ్వు తొక్కినవా?
ఓ
నీ ఫ్రాక్ బాగుందిగా నాని. ఇట్రా చూపిద్దాం, చూద్దాం.
చెత్త ఈరోజు ఈరోజు రా అన్నప్పుడు సరేనా?
ఏం చేస్తురమ్మా ఇద్దరు? ఏం మాట్లాడుకుంటుండు మరి? ఈరోజు అన్నమే తినలేదు. తిన్నవారా?
తిన్నా తినలేదారా? తిన్నా తినలేదా? తిన్నా.
మా నాయనే, మా తండ్రి.
ఏడుస్తాడు, తినే ఏడుస్తాడు.
బరువు ఉన్నాడా?
మీరు ఇది ఎత్తుకుంది.
మామ కింద పడతారా? స్లోగా దొక్కు. మిల్కీ, నీ చేతికి అవన్నీ ఏంటి మిల్కీ?
Friendship bands Milky.
Friendship bands, friendship bands.
అంతమంది ఉన్నారా మీ ఫ్రెండ్స్? నీకు నాని? వామ్మో, బాగా మోసేది దాన్ని కట్టుకున్నారు ఇద్దరు.
నాని నువ్వు అన్నం తినుకుంటే తింటున్నాను నాని ఫస్ట్.
నాని
నీకు సిక్స్, నాకు నైన్.
నాని మిల్కీ మిల్కీ అయితే పరీక్షించి చూస్తుంది చేప ఎగ్స్ని. తినమ్మా తిను.
దోమ.